అందరికీ నమస్కారం. పాడేరు నియోజకవర్గంలో జీకే వీధి మండలంలో చెరుకుంపాలెంలో ఈ మధ్యకాలంలో 2వ తారీఖున ఈ వార్తల్లో తెలిసినటువంటి విషయం, ఒక మైనర్ బాలికను ఇద్దరు వ్యక్తులు అత్యాచారం చేసి ఆ బాలికను హత్య కూడా చేసి దాన్ని ఆత్మహత్యగా నిరూపించినటువంటి వైనం 2వ తారీఖున జరిగింది. దానికి సంబంధించి ఈరోజు ఆ మైనర్ బాలిక తల్లిదండ్రులు పాపం వాళ్ళకి ఎవ్వరు కూడా దిక్కులేరు. చాలా నిరుపేద కుటుంబం. ఆ నిరుపేద కుటుంబం వాళ్ళు ఆ గ్రామం నుంచి ఎవరికెళ్ళి చెప్పుకోవాలో తెలియలేని పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ మా నాయకులు అక్కడికి వెళ్ళి వారి యొక్క బాధను తెలుసుకొని ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ వారి సమక్షంలో ఆ తల్లిదండ్రులు వారు వచ్చి ఒక ఫిర్యాదుని ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఒక మైనర్ బాలికకు ఈరోజు దుర్మార్గులైనటువంటి కిరాతకులైనటువంటి ఇద్దరు వ్యక్తులు అలాంటి పని చేస్తే నిజంగా ఇంకా ఈ కాలంలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చెప్తున్నటువంటి దిశలో దిశ యాప్ అంటాడు, ఆడపిల్లలకి రక్షణ అంటాడు. ఎక్కడుంది రక్షణ? ఎంతోమంది ఆడపిల్లలు ఇలాగా బలిపశువులు కావాల్సిందేనా? ఈరోజు కలెక్టర్ గారిని కలిస్తే చాలా సానుకూలంగా మానవత్వంతో స్పందించారు. ఖచ్చితంగా ఆ కుటుంబానికి న్యాయం చేస్తాం, అలాగే ప్రభుత్వం నుంచి కూడా మేము నష్టపరిహారాన్ని కాంపెన్సేషన్ కూడా ఇస్తామని చెప్పి వారు మనకు ఆ తల్లిదండ్రులకి ఒక భరోసాని కూడా ఇవ్వడం జరిగింది. అంతేకాదు ఆ వ్యక్తుల్ని ఇప్పటికే పట్టుబడి వారు అరెస్టు కూడా జరగడం జరిగింది. ఇంకా ఇలాంటి కార్యక్రమాలు జరుగుతుంటే మహిళా కమీషన్ ఎక్కడుంది? మహిళా కమీషన్ అని చాలా అంటే ప్రగల్భాలు పలుకుతూ, అంటే ఒక తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవరైనా మాట్లాడితే మాత్రం మహిళా కమిషన్ ముందుకు వస్తారు. ఇలా మారుమూల ఒక గిరిజన ప్రాంతంలో గిరిజన మైనర్ బాలికకి జరిగినటువంటి ఈ అత్యాచారానికి మాత్రం మహిళా కమిషను స్పందించరు. కనీసం ఆ పార్టీలో ఉన్నటువంటి ఒక ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ కూడా ఈరోజు స్పందించలేదు. ఏంటి దౌర్భాగ్యం? ఖచ్చితంగా ఈ విషయాన్ని ఇక కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాము, వారు స్పందించారు. ఇంకా వారికి న్యాయం జరగకపోతే కనుక ఇంకా దీన్ని తీవ్రతరం కూడా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంకా ఇలాంటి దుశ్చర్యలు చేయకోకుండా ఇంకా పోలీసు వారు ఇంకా కట్టుదిట్టమైనటువంటి చర్యలు తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ.